నిర్మల్ ఖానాపూర్లో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు ఎమ్మెల్యే. ఈరోజు రైతులు మక్కలు మార్కెట్ యార్డుకు తేవడంతో కొనుగోలు చేయడం లేదని వాపస్ పంపించారు మార్కెట్ యార్డ్ అధికారులు. మా మొక్కజొన్నలు కొనుగోలు చేయాలని, లేదంటే పందులకు పోసి వెళతామని నిరసన చేశారు. కడం మండలంలోని అల్లంపల్లి గ్రామానికి చెందిన ఇరవై మంది రైతులు మొక్కజొన్నలు ఎనిమిది ట్రాక్టర్లు రెండు బొలెరో వాహనాల నుండి ఆరు వందల క్వింటాళ్లు మక్కలు ఖానాపూర్ మార్కెట్కు తీసుకొచ్చారు.
మొక్కజొన్నలు వెంటనే కొనాలి, మా రైతులను ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మాకు వర్షాలతోని ఇక్కడ కోతుల భయంతో మార్కెట్ తీసుకొచ్చి ఇక్కడ బంకుల రాత్రి పండుకోవడం జరిగింది. ఈ రోజు ఖచ్చితంగా అల్లంపల్లి గ్రామ పంచాయతీ నుంచి ఇంతమంది రైతులు వచ్చి ఐదు వందల నుంచి ఆరు వందల క్వింటాల మొక్కలు తీసుకొని వచ్చినాం. తీసుకురమ్మని చెప్పేసి
ఓపెన్ చేసినాం, తీసుకొని రండి, మక్కలు ఎన్ని ఉన్నాయి తీసుకురండి, కొనుగోలు చేస్తామని చెప్పాను.
ఎమ్మెల్యే సాబ్ వచ్చి కూడా
ఓపెన్ చేసిపోయినంటేనే సరే అని ఇక మేము కూడా ఒకసారి ఫైనల్ వెళ్ళిపోవాలి అల్లంపల్లి రోడ్ లోడ్ అంతా అందరం ఒకసారి అనుకోనే గవర్నమెంట్ అప్పచెప్తామని వెళ్ళినాం మేము. వీడికి వచ్చిన తర్వాత మ్యాచ్ చూసిర్రు, అన్ని చూసిర్రు. ఇక తర్వాత ఇక ఇప్పుడు ఏ అమలు ఏది అది అమలు లేరు, మా దగ్గర భారతం లేదు అని చెప్పి సాయంత్రం పూరా సాయంత్రం ఈ మాట చెప్తున్నారు.
హమాల్ లేదు.
ఓళ్ళు చెప్పారు మీకు?
ఆయన ఉన్నారు కదా, వాళ్ళు ఉండే పని చేసేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ పేర్లు ఏందో మనకు వాళ్ళే మ్యాచర్ చూసుకున్నారు, అని చూసుకున్నారు, బయట పోయాలన్నమాట.
సొసైటీ ఆఫీస్లో పనిచేస్తారు కదా వాళ్ళే.
ఖానాపూర్లోని మార్కెట్ యార్డ్లో మొక్కల మొక్కల కొనుగోలు కేంద్రాన్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. వాస్తవంగా ఈ ప్రాంతంలో చాలామంది మొక్కలు పండిస్తారు. అదేవిధంగా గిట్టుబాటు ధర ఇరవై నాలుగు వందలు కల్పించడమే జరిగింది. కానీ చాలామంది దళాలను ఆశ్రయించడం, చాలామంది పంతొమ్మిది వందలు పదిహేడు వందలకు కొనుగోలు చేయడం. కాబట్టి రైతులందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను, ఎవరు కూడా దళాలని నమ్మకండి, ఎక్కడ కూడా ఇవ్వకండి. డైరెక్ట్ ఎక్కడైతే మేము కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తామో అక్కడ వచ్చి మీ యొక్క మొక్కల్ని అమ్మండి. అదేవిధంగా త్వరలోనే డబ్బులు కూడా ఇప్పిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియ.